అమలు చేయాలి. ఎస్సీ రిజర్వేషన్ల పిహెచ్డి అడ్మిషన్ల వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. పిహెచ్డి అడ్మిషన్లలో ఎస్సీ వర్గీకరణ వెంటనే వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
లో వివిధ డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్నటువంటి కేటగిరీ టూ సంబంధించినటువంటి పిహెచ్డి అడ్మిషన్లను భర్తీ చేయబోతున్న, వాటికి తుది ఫలితాలు ఇవ్వబోతున్న నేపథ్యంలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ గా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులను మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేయకుండా తుది ఫలితాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా మేము మా నిరసన తెలుపుతామని మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి నోటిఫికేషన్ జనవరి పదకొండున ఇచ్చిర్రు. అదేవిధంగా ఈఏపీ సెట్, ఎంసెట్ నోటిఫికేషన్ కూడా ఫిబ్రవరి ఇరవైన ఇచ్చిర్రు. అంటే రెండు నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమల్లో లేనప్పుడే ఇచ్చిర్రు. పిహెచ్డి నోటిఫికేషన్ ఎగ్జామ్స్ ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో జరిగినాయి. అదేవిధంగా ఈఏపీ సెట్, ఎంసెట్ ఎగ్జామ్స్ ఇరవై తొమ్మిది ఏప్రిల్ నుంచి ఐదు ఇరవై తొమ్మిది ఏప్రిల్ నుంచి ఐదు మే వరకు జరిగినాయి. అంటే నోటిఫికేషన్లు రెండు నోటిఫికేషన్లు వర్గీకరణ ముందే ఇచ్చిర్రు. ఏప్రిల్ పద్నాలుగు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన తర్వాతనే ఈ రెండు ఎగ్జామ్స్ జరిగినాయి. కానీ ఈ రోజు ఈఏపీ సెట్ ద్వారా ఇంజనీరింగ్ అడ్మిషన్లలో కావచ్చు, అగ్రికల్చర్ అడ్మిషన్లలో కావచ్చు, ఫార్మసీ అడ్మిషన్లలో రాష్ట్ర వ్యాప్తంగా హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నతాధికారులు ఈ రోజు దోస్తు డిగ్రీ అడ్మిషన్లలో కూడా ఎస్సీ వర్గీకరణ group one, group two, group three అంటే S C one, S C two, S C త్రీగా వాళ్ళు అమలు చేస్తుంటే ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు మాత్రం ఈరోజు మాదిగ విద్యార్థులకు మాదిగ విద్యార్థులకు మరి ఇతర ఉపకులాలకు అన్యాయం చేసే విధంగా ఎస్సీ వర్గీకరణ మేము అమలు చేయము అని కొంత సూత్రప్రాయంగా అక్కడక్కడ చెప్తున్నట్టుగా మాకు వినిపిస్తుంది. కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మేము విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు నీ విద్యాశాఖకు నువ్వు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే హయ్యర్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యా మండలికి సంబంధించిన అధికారులు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తుంటే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో నీ పరిధిలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా ఈ రోజు ఉన్న ఈ ఓయూ అధికారులు కుట్ర చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మీరు తీరు మార్చుకోవాలి. ఎంసెట్ నోటిఫికేషన్లలో, అగ్రికల్చర్ నోటిఫికేషన్ లో, అదేవిధంగా ఫార్మసీ అడ్మిషన్లలో వర్గీకరణ అమలు చేస్తున్నప్పుడు ఓయూ ఓయూ పిహెచ్డి అడ్మిషన్లలో కూడా మీరు వర్గీకరణ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఏప్రిల్ పద్నాలుగున తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిందని రాష్ట్ర ముఖ్యమంత్రి అంబేద్కర్ జయంతి రోజు చాలా ఘనంగా చెప్పిండు. ఎస్సీ వర్గీకరణ మేము అమలు చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ రోజు నుంచి మాదిగలకు ఒక ముద్ద ఎక్కువ పెడతామని రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలికినావు కదా, మరి ఏమైంది? ఉస్మానియా యూనివర్సిటీలో నీకు కనీసం వర్గీకరణ అమలు చేయకుండా అధికారులు కుట్రలు చేస్తుంటే ఈ రోజు రిజర్వేషన్ల ద్వారా వర్గీకరణ అమల్లో ఉన్నప్పుడు ఉద్యోగాలు పొందినటువంటి ఈ రోజు వాళ్ళు కడుపు నిండినటువంటి మాదిగ ప్రొఫెసర్లు కూడా కనీసం స్పందించకపోవడం చూస్తే చాలా బాధ అనిపిస్తున్నది. రిజర్వేషన్ల ద్వారా జాబులు పొందుతారు, వర్గీకరణ ద్వారా వర్గీకరణ ద్వారా ప్రమోషన్లు పొందుతారు. మాదిగ కులం కార్డు వాడుకొని ఇలా పదవులు పొందినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మాదిగ ప్రొఫెసర్లు ఎవరెవరైతే పదవులో ఉన్నారో మీరు ఎందుకు స్పందించట్లేరు? ఏం కుట్ర దాగి ఉన్నది? మీ పదవుల కోసం జాతిని తాకట్టు పెడతారా? ఇలా మీ పదవుల కోసం మీరు నోరెత్తకుండా మాదిగ విద్యార్థుల గొంతు మీ డిపార్ట్మెంట్లలో ఈరోజు ప్రొఫె ఇలా అడ్మిషన్లు కోల్పోతున్న విషయం మీకు తెలియదా? మీకు తెలిసినా కూడా మీరు ఎందుకు స్పందించట్లేరు? తక్షణమే స్పందించాలి, లేకపోతే మీరు జాతికి ద్రోహం చేసిన వాళ్ళుగా అయితే నేను మాదిగ ప్రొఫెసర్లకు కూడా గుర్తు చేస్తున్నా. అదే విధంగా ఈరోజు మాదిగ మంత్రిని అని చెప్పుకుంటున్నటువంటి అడ్డూరు లక్ష్మణ్ గారు కూడా ఈ విషయంలో స్పందించాలి. దామోదర్ రాజనరసింహ కూడా ఈ విషయంలో స్పందించాలి. ఎందుకంటే రాష్ట్ర రాజధాని ఓయూ గడ్డ మీద ఇంత అన్యాయం జరుగుతుంటే కనీసం మంత్రులుగా ఉండి మీరు ఉన్నతాధికారులుగా ఈరోజు మాదిగ ప్రొఫెసర్లు ఎవరు స్పందించకపోతే మరి ఎవరు అడగాలి? ఈరోజు మాదిగ విద్యార్థులు కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా పోరాడి ఎస్సీ వర్గీకరణ గురించి పోరాడి సాధిస్తే మన నోటికాడి ముద్దని మన నోటికాడి ముద్దని లాక్కోవాలి చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఏ ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎవరు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినా ఎస్సీ వర్గీకరణ చేయకుండా ఉస్మానియా యూనివర్సిటీకి ఎవరు వచ్చినా ఖచ్చితంగా మనం నిరసన తెలుపుతాం, అడ్డుకొని తీరుతామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు వైస్ ఛాన్సలర్ కావచ్చు, రిజిస్ట్రార్ కావచ్చు, ఓఎస్డీ కావచ్చు, అదేవిధంగా డీన్లు, ప్రిన్సిపల్, చీఫ్ వార్డెన్ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం వల్ల ఎస్సీల్లో ఉన్నటువంటి మాదిగలతో పాటు మిగతా యాభై ఏడు కులాలకు కూడా ఎవరి జనాభా తమాషా ప్రకారం వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ అమలు చేయలేకపోవడం వల్ల మూడు దశాబ్దాలుగా అన్యాయం జరగడం వల్లనే విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగంలో అన్యాయం జరగడం వల్లనే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం ముప్పై సంవత్సరాలుగా మూడు దశాబ్దాలుగా పోరాటం చేసి సాధిస్తే ఈ రోజు మా గొంతు నొక్కడానికి మా నోటికాడు ముద్దని మీరు లాక్కోవడం చూస్తే మీకు ఖచ్చితంగా తిప్పి కొడతాం. మీ కుట్రల్ని మేము ఇక్కడ జరగనీయమని తెలియజేస్తూ ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఓయూ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం.